నడిచినా కూర్చున్నా మోకాల నొప్పులు వస్తున్నాయా ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాల నొప్పులు తగ్గించుకోండి జమ్మూ కాశ్మీర్ లోని లాల్ చౌక్ అంటే ప్రపంచంలో తెలియని వారుండరు అక్కడ నిత్యం కర్ఫ్యూలు లాఠీ దెబ్బలు పోలీసులు మోహరింపు తరచూ జరిగేవే దేశంలో ఎక్కడ ఏం జరిగినా కానీ అక్కడ అలజడి మొదలవుతుంది అక్కడ నివసించే ప్రజలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కు బిక్కుమంటూ జీవనం సాగిస్తుంటారు భారత్ త్రివర్ణ ప్రతాకాన్ని కాల్చివేయడం కూడా చేస్తుంటారు కొందరు ఆ ప్రాంతంలో భారత సైనికులు కాలు పెట్టడానికి ఆలోచించే పరిస్థితులు ఉంటాయి హిందువులను ఊచకోత కోసి పాక్ జెండాలు స్వేచ్ఛగా ఎగిరేసే ప్రదేశం అది పాక్ టెర్రరిస్టులు యథేచ్ఛగా తిరుగుతుంటే భరతమాత కంట కన్నీరులికిన రోజులు కూడా ఉన్నాయి ఎందరో జవాన్లు అమాయక ప్రజలు పోలీసులు ఎండనక వాననక కంటికి నిద్ర లేకుండా కడుపులో అన్నం లేకుండా డ్యూటీ చేస్తారు అయినా కానీ అనేక మంది ఈ మరణకాండలో ప్రాణాలు కూడా కోల్పోయారు ఇలాంటి భయంకరమైన జమ్మూ కాశ్మీర్లో అల్లర్లు కర్ఫ్యూలు జరిగే చోట ఒక్కసారిగా శాంతి నెలకొంది నేనున్నానంటూ ఓ రక్షకుని అభయహస్తం వెలిసింది ఇదేంటి ఇంతటి ప్రమాదకర ప్రాంతంలో ఇది ఎలా సాధ్యం అనుకుంటున్నారా అయితే ఇది చూడాల్సిందే మరి ఆంధ్రప్రదేశ్లోని అయోధ్యలో ఈ నెల ఇరవై రెండవ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ట ఆలయ ప్రారంభోత్సవం జరగనున్న విషయం తెలిసిందే ఈ మహాఘట్టాన్ని చూసేందుకు యావత్ భారత్ మొత్తం వేయి కళ్లతో ఎదురు చూస్తోంది రాముడు తిరిగిన నేలను ఒక్కసారైనా దర్శించాలనే ప్రతి ఒక్కరి విశ్వాసం ఇంతటి ప్రాధాన్యత సంతరించుకున్న ఈ ఆలయ ప్రారంభానికి దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి వేల మంది భక్తులు అయోధ్యకు తరలి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు అన్ని రాష్ట్రాల్లో ప్రస్తుతం జై శ్రీరామ్ అనే పేరు మారుమోగుతోంది ఇప్పుడు మన జమ్మూ కాశ్మీర్లోని లాల్చోక్ ప్రాంతం కూడా అదే కోవలోకి వచ్చింది రామాయణంలో శ్రీరాముడు రావణాసురుడు అనే దుర్మార్గుడితో పెద్ద యుద్ధం చేసి సీతకు విముక్తి కల్పిస్తారు ఇప్పుడు అదే జమ్మూ కాశ్మీర్లోని లాల్చోక్ ప్రాంతానికి విముక్తి కల్పించారు శ్రీరాముడు అవునండి మీరు విన్నది నిజమే లాల్చౌక్లో ఎప్పుడూ కర్ఫ్యూలు లాఠీ దెబ్బలతో నిత్యం గొడవలు జరిగేవి గతంలో ఇక్కడ జరిగిన చిన్న ఘర్షణలు పెద్ద పెద్ద అనర్థాలకు దారితీసి దేశ ప్రతిష్టకు భంగం కలిగించేలా చేశాయి ఇప్పుడు అయోధ్యలో రామాలయ ప్రారంభం నేపథ్యంలో చౌక్ దగ్గర శ్రీరాముని భారీ కటౌట్ ఒకటి వెలిసింది అంతే ఒక్కసారిగా అక్కడ శాంతి నెలకొంది శ్రీరాముని ఫోటో చూసిన వారందరూ భక్తి పారవస్యంలో మునిగిపోతున్నారు అక్కడ కొద్దిసేపు ఆగి ఆ ఫోటోను తనివి తీరా చూసి వెళ్తున్నారు ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు లాల్ చౌక్లోని శ్రీరాముని ఫోటోతో అల్లర్లతో పాటు ఉగ్రవాదుల పీడ విరగడైంది